అడవిలో మృగాలను చూసా మీరెంత? సీఎం రేవంత్ రెడ్డి. నేను పాలమూరు జిల్లా నల్లమల కొండారెడ్డిపల్లిలో పుట్టిన బిడ్డను. పులులను చూసినా, మృగాలను చూసినా, తోడేళ్లను కూడా చూసినా మానవ మృగాలు మీరెంత? నా కాలి గోటికి కూడా సరిపోరు అంటూ విపక్షాలపై సీఎం రేవంత్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. శనివారం మహబూబ్నగర్ జిల్లా భూత్పూర్ మున్సిపాలిటీ అమిస్తాపూర్ గ్రామ పరిధిలో నిర్వహించిన రైతు పండుగలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉమ్మడి పాలమూరు జిల్లా అభివృద్ధి విషయంలో బీఆర్ఎస్ నాయకులు కాళ్లలో కట్టెలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. నేను దేనికి లొంగేవాడిని కాదు. తొక్కుకుంటూ ఇందాకా వచ్చాను. పాలమూరు అభివృద్ధికి అడ్డుకుంటే చూస్తూ ఊరుకుంటానా అని కీలక వ్యాఖ్యలు చేశారు. డెబ్బై ఏళ్ల తర్వాత ఈ ప్రాంత బిడ్డనైన నాకు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లభించింది. రెండేళ్లలో ప్రాజెక్టులను పూర్తి చేసుకుని ఇరవై లక్షల ఎకరాలకు సాగు నీరు అందిస్తా అని సీఎం రేవంత్ హామీ ఇచ్చారు. కొడంగల్ నియోజకవర్గంలో అగ్గిపెట్టె రావు హరీశ్రావు మాటలు విని కొంతమంది రెచ్చిపోయి అధికారులపై దాడులకు పాల్పడ్డారు అని చెప్పారు. ఇప్పుడు కొంతమంది వచ్చి కేసులు తీసేయమంటున్నారు. నాపైనే నూట ఎనభై రెండు కేసులున్నాయి. కేసులు వేరు, ముఖ్యమంత్రి సీటు వేరు అని ఆయన వెల్లడించారు. ప్రతిపక్ష పార్టీల నాయకుల ఉచ్చులో పడకండి. ఈ జిల్లా బిడ్డగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భరోసా ఇచ్చారు.